హాయ్ ఇలా అంత మంచేనా? సమ్మర్ హాలిడేస్ ఎట్లా స్పెండ్ చేసిండ్రు? మేమైతే దుమ్ము దుమ్ము దుబ్బ దుబ్బ బెంగళూరు అంతా తిరిగి వచ్చినాము. బెంగళూరు చూసిన వ్లాగ్స్ కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇక ఇది రాత్రి మేము పిల్లలకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటిది అంటే కుక్క పిల్లలు. ఇక ఈ కుక్క పిల్లల స్టోరీ ఏంటిది అంటే, ఇంతకుముందు మా ఇంట్లో పొమేరియన్ డాగ్ సూసి అని చెప్పి ఒక కుక్క పిల్ల ఉండేది. అది మా జోయల్ గాడు పుట్టినప్పుడు చిన్నప్పటి నుంచి మా దగ్గరే ఉందన్నమాట. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా పెట్స్, కుక్కలు, పిల్లులు, కుందేళ్ళు ఇట్లాగా మా ఇంట్లో బోలెడన్ని పెట్స్ ఉన్నాయన్నమాట. మేకలు కూడా ఉండేటివి మాకు. సో పెట్స్ మధ్యలోనే పెరిగిన అలవాటుకి మాకు సూసి ఏమైంది అంటే 2 ఇయర్స్ బ్యాక్ సూసికి ఒక ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయింది అనమాట. సో ఆ తర్వాత మేము ఇంకొక కుక్క పిల్లని తీసుకొచ్చినాము, అదే మన టుట్టు అనమాట. సో టుట్టు ఒక డాగ్ స్పేస్ని రీప్లేస్ చేయగలిగింది, కానీ మా సూసి అనే ఒక ఎమోషన్ ఆ ప్లేస్ని రికవర్ చేయలేకపోయింది. సో డాగ్స్ని పెట్స్గా పెంచుకునే వాళ్ళు డాగ్స్ చనిపోతే ఆ బాధ ఎట్లా ఉంటుంది అనేది మీకు తెలుసు. సో కాబట్టి ఏంటిదంటే అది రీప్లేస్ చేయడం కోసం అని చెప్పి మళ్ళీ పొమేరియనే తీసుకొచ్చినాం అనమాట. ఇక కుక్క పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేయండి డైనింగ్ టేబుల్ దగ్గర ఏం డిస్కషన్ జరుగుతుంది అనేది. ఇక ఆ డిస్కషన్ కాన్వర్సేషన్ మీరే వినండి.
వైట్ కలർ.
അപ്പൊ നിന്റെ പട്ടിയുടെ പേരു
എന്നാ?
ലിട്ടി, ലിട്ടു.
അല്ല അല്ല അല്ല.
ആ. ഹാ, നീ പേര് മാറ്റല്ലേ ചുമ്മാ ചുമ്മാ. നിന്റെ പട്ടിയുടെ പേര് ലുട്ടു, ഇന്റെ വേണ്ട പട്ടിയുടെ പേര് വൈറ്റി.
പിന്നെ ആണ്ടി വൈറ്റ്.
ആ. അരേ.
വൈറ്റ് ഇടും. വൈറ്റ് ഇടമ്മേ, വൈറ്റ് ഇട. വൈറ്റ് വൈറ്റ് രണ്ട് സൈറ്റ്.
ഇല്ല, നിന്റെ പട്ടിയുടെ പേര് ലിട്ടു.
ഇമാരെല്ലാ ദിവസവും പേര് മാറ്റും.
అదనమాట సంగతి. మా పిల్లలు పూటకో పేరు మారుస్తారనమాట. దానికి మెయిన్ మా చిన్నోడు అనమాట, దాని మొత్తానికి కూడా డైరెక్టరు. సో మొత్తానికైతే దాంట్లో ఫీమేల్ పేరు లిట్టు అని పెట్టిండ్రు, మేల్ పేరు లియో అని పెట్టిండ్రు అనమాట. లాస్ట్కి ఫిక్స్ అయిపోయారు వాళ్ళు రెండు పేర్లు కూడా. వాళ్ళు ఫిక్స్ కాలేదు, లాస్ట్కి మేము భరించలేక మేమే ఫిక్స్ చేసేసినాం, వాళ్ళు చెప్పిన పేర్లే ఫిక్స్ చేసినాము. ఇక బుజ్జికుక్క పిల్లలు బయట నుంచి వచ్చినాయి కదా, పప్పీస్ని మంచిగా స్నానం పోసి నీట్గా వీటిని డ్రై అవ్వడం కోసం అని చెప్పేసి టెర్రస్ మీద వదిలేసిన. అండ్ ప్రశాంతంగా అవి ఆడుకుంటున్నాయి. సో ఇవి ఇక మా సూసిగాని ప్లేస్ని రీప్లేస్ చేస్తాయా అనేది చూడాలన్నమాట. ఇక మా టుట్టుగాన్ని తీసుకొచ్చిన తర్వాత ఇంకొక డాగ్ గురించి మాకు తెలిసింది. దీని పేరు లీజా. అయితే ఈ లీజా మామూలుగా అయితే వేరే వాళ్ళ దగ్గర ఉండే. సో వాళ్ళు చాలా కుక్కల్ని పెంచుతారనమాట.
సో పని వాళ్ళ మీద వదిలేసి వెళ్ళేసరికి ఆ కుక్కలన్నీ కూడా ఎక్స్రేల లెక్క మొత్తం బక్కగా అయిపోయినాయి అన్నమాట. సో అట్లాగా దీన్ని సర్వైవ్ చేయడం కోసం అని చెప్పి మా టుట్టుగానికి ఒక తోడు ఉంటుందని చెప్పేసి మేము దీన్ని తీసుకొచ్చినాము. ఇది తీసుకొచ్చిన తర్వాత ఇక టుట్టు, లీజా, లిట్టి, లియో ఇన్ని కుక్కల్ని ఎక్కడ పెంచుతాము, సరే పక్కన ఒకరు మాకు కావాలి ఇస్తారా అని అడిగితే సరే పక్కనే ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి ఇస్తానని చెప్పి ఈ కుక్కని తీసుకెళ్ళినాం. అబ్బా దానికి అర్థమైపోయిందో ఏమో, వేరే వాళ్ళు చైన్ పట్టుకొని లాగేసరికి దానికి అర్థమైపోయిందో ఏమో కానీ అస్సలు పోనంటే పోనని ఈ రకంగా రోడ్డు మీద పండుకొని ధర్నా చేసింది. అంటే మనం అనుకుంటాం కుక్కలు కదా వాటికి ఏం తెలుసు అని అనుకుంటాం, కానీ నిజంగా లీజాకి మా ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నం నేనే పెట్టిన. అంటే లీజాని అంత పెద్దగా కేరింగ్గా చూసుకోవడం కానీ అవేం నేను చెయ్యను, మా ఆయననే చేస్తారు అన్నీ కూడా, జోమన్ సారే చేస్తారు. కానీ ఫస్ట్ దానికి ఇంటికి వచ్చిన తర్వాత కడుపు నిండా అన్నం పెట్టింది నేను అనే ఒక విశ్వాసము అది ఏ రకంగా చూపిస్తుంది అంటే అస్సలు నేను కనబడితే పరిగెత్తుకొని వచ్చేస్తుంది అన్నట్టు. అట్లాగా వీళ్ళకి ఇస్తా అంటే పోనంటే పోనని ధర్నా చేసింది. ఇక చేసేది ఏమీ లేక మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసిన నేను. చూసిండ్రా, నేను చేయి పట్టుకోగానే, చైన్ పట్టుకోగానే నాతో పాటు వచ్చేసింది. వేరే వాళ్ళు పట్టుకోగానే రానంటే రానని చెప్పి రోడ్డు మీద పండుకొని మొరాయించింది అనమాట. అయితే మొత్తానికి మళ్ళీ నెక్స్ట్ డే జోమన్ సార్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చిండ్రు. అండ్ బాధాకరమైన విషయం ఏంటిది అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని సరిగ్గా చూసుకోలేదో, అది బెంగ పెట్టుకున్నదో, అన్నం తినలేదో, ఏమైందో మొత్తానికి తెలియదు కానీ విత్ ఇన్ 2 డేస్లలో మా లీజా చనిపోయింది. సో అది ఘోరమైన విషయం అన్నట్టు. అంటే మనుషులకి ప్రేమలు అభిమానాలు ఉంటాయో ఉండయో, మరీ ఇంత ఘోరంగా వాళ్ళు ఫీల్ అవుతారో లేదో నాకు తెలియదు కానీ మా సూసి కూడా సేమ్ ఇట్లానే మేము లేని టైంలోనే చనిపోయింది. సో అట్లాగా అది చూస్తే నాకు ఎట్లా అనిపించిందంటే నిజంగా ఒకరి ప్లేస్ని ఒకరు రీప్లేస్ చేయడం అనేది ఉండదు. కాకపోతే ఏంటిదంటే కాలం ఆ బాధని గాయాన్ని మాన్పుతుంది. ఇక దాన్ని వాళ్ళని అంతే, మనుషులు కూడా అంతే, పెద్దవాళ్ళు పోయినరంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ పోయినరంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళలో ఆనందాలని వెతుక్కోవడమే. సో అట్లాగా ప్రస్తుతానికి మేము మా సూసిని వెతుక్కొని చూసుకొని సంతోషపడతాను అంతే.